ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం జూన్ 9వ తేదీ నుండి జూన్ 15వ తేదీ వరకు గల వారఫలాల్లో కుంభరాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే కుంభరాశి వారికి ఈ వారం బాగుంటుంది. మీరు కళ మరియు నైపుణ్యాలకి చాలా ప్రాధాన్యతనిస్తారు. మనసులో సానుకూల ఆలోచనల ప్రభావం ఉంటుంది. మీ జీవిత భాగస్వామి మీ మనోధైర్యాన్ని పెంచుతారు. ప్రభుత్వ ఉద్యోగాలు చేసే వ్యక్తులు ఈ వారం చాలా పని చేయాల్సి ఉంటుంది. కానీ మీరు దాని నుండి మంచి ప్రయోజనాల్ని కూడా పొందుతారు. మీరు వ్యాపారం కోసం పెట్టుబడి కోసం చూస్తున్నట్లయితే మీరు వారం మధ్యలో విజయం పొందవచ్చు. భౌతిక సుఖాన్ని సంపూర్ణంగా అనుభవిస్తారు. చాలా కాలంగా ఎదురు చూస్తున్న ప్రయాణం ఈ వారం జరగవచ్చు. సామాజిక సేవలో మీ ప్రభావం పెరుగుతుంది. ఇంట్లో ఆనంద వాతావరణం ఉంటుంది. ఆస్తి వివాదాలు పరిష్కారం అవుతాయి. మంగళవారం నుండి గురువారం వరకు సమయం చాలా శుభప్రదంగా ఉంటుంది. అయితే వారం ప్రారంభంలో కొద్దిగా బలహీనంగా ఉంటుంది. మీరు అధికారుల నుండి ఏది దాచకూడదు. దీనివల్ల కొంతమంది మిమ్మల్ని తేలిగ్గా తీసుకోవచ్చు. ప్రేమ సంబంధాల గురించి మీరు కొంచెం అసౌకర్యంగా ఉండవచ్చు. మీరు ముఖస్థుతి మరియు ఆకర్షణీయమైన వ్యక్తీకరణలకి కూడా దూరంగా ఉండాలి. మీ ఇంటికి పిలువని అతిథులు హఠాత్తుగా రావచ్చు. తలనొప్పి మరియు అలసట సంభవించవచ్చు. తగినంత పరిమాణంలో నీటిని తీసుకోవాలి. శుక్రవారం, శనివారాలు మీకు శ్రేయస్కరం కాదు. ఇక కుంభరాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు కనుక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతి శనివారం వృద్ధులకి వస్త్రదానం చేయండి. మంచి శుభ ఫలితాలని పొందుతారు. అలాగే ఈ వారం అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 10, 12 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.